హలో హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి తాళీ చైన్ కలెక్షన్స్ అనమాట. అంటే సైడ్ లాకెట్స్తో కూడా మీకు తాళీ చైన్స్ ఇప్పుడైతే చాలా ట్రెండీగా నడుస్తున్నాయి కదా, అందుకోసం అయితే వీడియో అనేది షేర్ చేస్తున్నాను. శ్రావణ మాసం పెళ్ళిళ్ళు స్టార్ట్ అయ్యాయి, ఇంకా లాస్ట్ ఎండ్ కూడా అవుతున్నాయి అనమాట. 22 అనుకుంటా, ఈ మంత్ 22 వరకు చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి. సో అంతలోపు ఎవరైనా బిజీ బిజీగా సెలెక్షన్స్కి కొంచెం కష్టం అవుతూ ఉంటాయి కదా, అందుకు వాళ్ళ కోసం అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. కొత్త పెళ్లి కూతుర్లకైతే మంచి కలెక్షన్ అనేది తీసుకొచ్చేసాను, న్యూ ట్రెండీ కలెక్షన్స్ అండి. ఇంకా చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి తాళీ చైన్ మోడల్స్ అని ఉంటుంది కదా, ఆ వీడియోస్ని క్లిక్ చేశారంటే నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అనేది ఓపెన్ అవుతాయి. మీకు కావాలి అనుకుంటే కస్టమైజేషన్ చేయించుకోవచ్చు, లేదు అనుకుంటే పెద్ద షాపులలోకి రెడీమేడ్గా తీసుకొని వెళ్ళినప్పుడైనా సరే మనకు నచ్చిన మోడల్ ఏదైనా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని మన దగ్గర ఫోటో ఉంటే వాటిని చూపించారు అంటే కన్నా వాళ్ళు ఐడెంటిఫై చేసి మీకు ఈజీగా తొందరగా ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మనం అక్కడికి వెళ్ళి వెతుక్కోకుండా. ఇక్కడైతే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. సైడ్ లాకెట్స్వి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి మాత్రం మనకి జస్ట్ 30-35 గ్రామ్స్ మధ్యలోనే వస్తాయండి, అంతకు మించి మనకి ఇవి ఉండవన్నమాట. మనం కస్టమైజేషన్ చేయించుకుంటే మన ఇష్టము, ఇంకెంతైనా పెట్టి చేయించుకోవచ్చు. మనకు మామూలుగా రెడీమేడ్గా తీసుకోవాలి అనుకుంటే ఇవి వచ్చేసి మనకు జస్ట్ 30-35 మధ్యలోనే వస్తాయి. ఇంకా ప్రైస్ అంటారా, నేను మెన్షన్ చేయలేదు, ఎందుకంటే ఏ రోజు గోల్డ్ రేట్ ఆ రోజు మారుతూ ఉంటుంది కాబట్టి గోల్డ్ రేట్ అయితే మెన్షన్ చేయలేదు. ఆ రోజు గోల్డ్ రేట్ ప్రకారం మనకి 30-35 గ్రామ్స్ అంటే ఇప్పుడు 70,000 ఉందండి. రీసెంట్గా నేను ఈరోజు దాని గురించి చెప్తున్నాను. 70,000 ఉంది కాబట్టి మ్యాక్సిమం మనకు 1,80,000 అంటే 1,80,000-85,000 వరకు పడుతుంది అనమాట. అంటే GST అన్నీ కలుపుకొని మనకి వేస్టేజ్ అంతా కలుపుకొని కూడా అంత కాస్ట్ పడుతుంది. ఇంకా ఆ రోజు రేట్ ప్రకారం ఆ రోజు ఎలా ఉంటే అలా అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. Bye friends. ఇంకా ఏమైనా వీడియోస్ మోడల్స్ కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను షూర్గా అయితే షేర్ చేస్తాను. Okay friends, bye.